బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బాబున్ the బాబున్ అద్దీను యుస్రున్. ఖాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అహబ్బు الدين ఇలల్లాహి అల్ హనీఫియతు సమ్హతు. حدثنا عبد السلام ابن مطهر قال حدثنا عمر بن علي عن معن بن محمد الغفاري عن سعيد بن أبي سعيد المقبري عن أبي هريرة رضي الله تعالى عنه أن النبي صلى الله عليه وسلم قال إن الدين يسر ولن يشاد الدين أحد إلا غلبه فسددوا وقاربوا وابشروا واستعينوا بالغدوة والروحة وشيء من الدلجة كما ورد هذه الحديث في النساء أيضا. Allah సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాతుల ఇషా స్వీకరించుగాక, ఆమీన్. సోదరులారా, కితాబుల్ ఈమాన్-సహీ బుఖారి గ్రంథంలోని కితాబుల్ ఈమాన్ హదీస్ నెంబర్ ముప్పై తొమ్మిది. ఇందులో విశ్వప్రవక్త మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేస్తున్నారు, అద్దీనున్ అద్దీను యుస్రున్. ఇస్లాం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద అల్లాహ్కు ఇష్టమైన ధర్మం ఇస్లాం ధర్మం. ఈ ఇస్లాం ఏదైతే ఉందో చాలా తేలిక, ఇస్లాం సునాయాసమైన ధర్మం ఇది. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో హజరతే అబూ హురైరా రజియల్లాహు తఆలా అన్హు వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెబుతూ ఉండగా ఈ హదీస్ విన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇస్లాం ధర్మం సీదా సాదా ధర్మం. ఈ ధర్మం చాలా సునాయాసమైన ధర్మం. ఎవరైతే వలన్ యుషాద్దీను అహదున్ ఇల్లా గలబహు, ఒకవేళ ఎవరైనా ఇస్లాం విషయంలో, ధర్మం విషయంలో ఎవరైనా దీన్ని సునాయాసమైన ధర్మాన్ని కష్టతరం చేసుకుంటే కష్టతరం చేసుకుంటే అప్పుడు అతని పైన ఇస్లాం ధర్మం పైచేయి సాధిస్తుంది.
ఇస్లాం పై చేయి సాధిస్తుంది. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ధర్మం విషయంలో నిలకడగా ఉండండి మరియు మధ్యస్థంగా ఉండండి. వబ్షిరు, సంతోషించండి. వస్తైను బిల్ గదవతి వర్రౌహతి వషయ్యిం మిన్ దుల్జతి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చిన ఈ ధర్మం పట్ల మీరు సునాయాసమైనటువంటి ధర్మ ధర్మాన్ని కష్టతరం చేసుకోకండి, మధ్యస్థంగా ఉండే ప్రయత్నం చేయండి. అల్లాహ్ ఆజ్ఞలను శిరస వహిస్తూ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి కాలాల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని ఆరాధించండి అనేది ఈ హదీస్ యొక్క సారాంశం. సోదరులారా, ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలై వారు ఈ హదీస్ను తీసుకొచ్చి ఏం చెప్పదలిచారు అంటే, కొంతమంది ధర్మాన్ని కష్టతరం చేసుకున్నారు. వమా జఅల అలైకుం ఫిద్దీని మిన్ హరజిన్ మిల్లత అబీకుం ఇబ్రాహీం. సూరే హజ్లోని వాక్యం నెంబర్ డెబ్బై ఎనిమిది, ఈ వాక్యంతో సూరే హజ్ పూర్తయిపోయింది, చివరి వాక్యం ఇది. అల్లాహ్ తాలా అన్నారు, వమా జఅల అలైకుం ఫిద్దీని మిన్ హరజిన్ మిల్లత అబీకుం ఇబ్రాహీం. మీ ధర్మం ఇస్లాం ధర్మం, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నుకున్న ధర్మం ఇస్లాం ధర్మం. ఈ ధర్మానికి చూడండి, ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క ధర్మాన్ని మీకోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆపాదించాడు. అయితే అల్లాహ్ తాలా ఇబ్రాహీం అలైహిస్సలాం వారి పూర్వం వచ్చినటువంటి ప్రవక్తలు కానీ, ఇబ్రాహీం అలైహిస్సలాం వారి కానీ మీ పేరు ముస్లిం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నామకరణం చేశాడు. మన ధర్మం ఇస్లాం ధర్మం, మనం ముస్లింలము అని అల్లాహ్ నామకరణం చేశాడు. వాక్యం నెంబర్ వాక్యం నెంబర్ డెబ్బై ఎనిమిది సూర్య హజ్. ఎవరైతే ఈ సునాయాసమైన సులభతరమైన తేలికైనటువంటి ధర్మాన్ని ఎవరైనా కష్టతరం చేసుకుంటే అప్పుడు ధర్మం వారిపైన పైచేయి సాధిస్తుంది. ఆ తర్వాత ధర్మం పైన జీవించడం, ఆచరణ చేయడం కష్టమవుతుంది. సోదరులారా, నమాజ్ ఉంది సోదరులారా, ఐదు పూటల జమాత్తో సలపాలి. నిలబడలేకపోతే కూర్చొని చేయాలి. ఎందుకంటే ఇస్లాం ధర్మం తేలిక, సునాయాసమైన ధర్మం, కూర్చొని చదవాలి. లేదు కూర్చోలేము, కూర్చునే శక్తి కూడా లేదు అంటే పడుకొని పడుకొని కనీసం పడుకున్న తర్వాత చేతులు కూడా ఎత్తే పరిస్థితి లేనప్పుడు సైగల ద్వారా కూడా నమాజ్ ఆచరించవచ్చు. అదేవిధంగా ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ వ్యాధిగ్రస్తులైతే వ్యాధిగ్రస్తులైతే అల్హమ్దులిల్లా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి కోసం గడువు ఇచ్చాడు. అదేవిధంగా అదేవిధంగా చూడండి, ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాము, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గృహమైన కాబాకి ఫ్లైట్లో కానీ లేకపోతే ఓడ మార్గాన కానీ వెళ్ళాలి. కాలినడకన వెళ్తే ఏం చేశాడు? ఒక వ్యక్తి కాలినడకన వెళ్ళాడు అల్లాహ్ గృహానికి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశం కాదు అది. ఎప్పుడో అలాంటి వెసులుబాటు లేని కాలంలో కాలినడకన వెళ్ళేవాళ్ళు. ఈరోజు ఎవరైనా కాలినడకన అల్లా గృహమైన కాబాకి భారతదేశం నుంచి, మన దేశం నుంచి మక్కాకి కాలినడకన వెళుతున్నాడంటే ఇస్లాంని కష్టతరం చేశాడు. ఆ కష్టతరం చేసిన వ్యక్తి పైన ఇస్లాం పైచే సాధించింది, ఆ తర్వాత వాడు సాధించేదేమీ లేదు. అదే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లా తఆలాకి ఇస్లాం ధర్మం ఎంతో ప్రీతిమైనది, అయితే ఈ ధర్మంలో మీరు మధ్యస్థంగా ఉండండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మీరు చూసారా, ఇతర మస్జిదులకు వెళ్తే ఇషా నమాజ్ తర్వాత లేస్తున్నాడు మనిషి, సున్నత్, మళ్ళీ నఫిల్, మళ్ళీ సున్నత్, మళ్ళీ నఫిల్, మళ్ళీ మూడు రకాతులు వితరు, మొత్తం కలిపి పదిహేడు రకాతులు చదివి వెళ్తారండి. పదిహేడు రకాతులు చదివి వెళ్తారు. అసలు ఫజర్ నమాజ్ నుండి ఇషా వరకు ఎన్ని సున్నతులు చెప్పారు ప్రవక్త చెప్పండి? పన్నెండు. ఫజర్ నమాజ్, జోహర్, అసర్, మగ్రిబ్, ఇషా ఐదు నమాజులు కలిపి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పింది కేవలం పన్నెండు రకాతులు సున్నత మాత్రమే చెప్పారు. మనిషి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? అల్లాహు అక్బర్ లేస్తున్నాడు, రుకు సజ్దా, రుకు సజ్దా. అసలు సూర్య ఫాతిహా సరిగ్గా చదవడు, ఎందుకంటే పదిహేడు రకాలు పూర్తవ్వాలి. ఇమాం గారు లైట్లు కట్టేస్తారు, టకటకటకటకటక చదివేస్తారు. అసలు లేదు, ఇస్లాంలో లేదు భయ్యా. మీరు చేయాల్సింది ఏంటి? ఇక్కడ హదీస్ను ఫాలో అవ్వాలి. హదీస్ను ఫాలో అవ్వకుండా టక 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 రుకులు సజ్దాలు చేసేసి పదిహేడు పూర్తయితేనే అండి నాకు ఇషా నమాజ్ చదివినట్టు ఉంటుంది అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పండి నువ్వు చేశావు, నా ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పండి నువ్వు చేశావు. సోదరులరా, ఇస్లాం ధర్మంలో మధ్యస్థంగా ఉండమన్నారు. ఇస్లాంని మరీ తక్కువ కాకుండా ఎక్కువగా కాకుండా. చూడండి, ఈ ఈ విషయంలో చాలా హదీసులు ఇన్షాల్లా ఇంకా వస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే ఏ జ్ఞానం అయితే మనకు తెలియలేదో అది ఖురాన్ ద్వారా, హదీస్ ద్వారా, ప్రామాణిక హదీసుల ద్వారా, ఉలమా ఇక్రామ్ ద్వారా జ్ఞానాన్ని నేర్చుకొని ఇస్లాం ధర్మం పైన తటస్థంగా, నిలకడగా, మధ్యస్థంగా ఆచరణ చేసేటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహా ఇల్లా అంత, అస్తగఫిరుక.